పురాణాల ప్రకారం త్రిమూర్తులలో మహావిష్ణువు లోకపాలకుడు. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం ఎన్నో అవతారాలలో యుగయుగాన విష్ణుమూర్తి అవతరించాడు. అలాంటి అవతారాలలో 21 ముఖ్య అవతారాలున్నాయి. వాటినే ఏకవింశతి అవతారాలు అంటారు. వాటిలో అతి ముఖ్యమైనవి 10. అవే దశావతారాలు. మత్స్య అవతారము, కూర్మ అవతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము, పరశురామ అవతారము, రామ అవతారము, కృష్ణావతారము, మోహిని అవతారము, కల్కి అవతారము. ఇందులో మొదటిది మత్స్యావతారము. మత్స్యం అంటే చేప అని అర్థం. విష్ణు పురాణం ప్రకారం పూర్వం సత్యవ్రతుడు అనే రాజు శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం ఘోర తపస్సు చేశాడు. ఆయన ఒక నది ఒడ్డున కూర్చొని కేవలం నీరు మాత్రమే తాగుతూ తపస్సు చేస్తుంటాడు. చాలా కాలం గడిచినా మహావిష్ణువు దర్శనం అవ్వలేదు. రోజు అదే నదిలో అగ్యమిస్తూ తపస్సు కొనసాగించాడు. ఆయన ఒకరోజు అలా నదిలో నీరు తీసుకొని అగ్యమిస్తుండగా ఆయన చేతిలో నుండి ఒక చిన్న చేపపిల్ల నదిలో పడుతుంది. అప్పుడు ఆ చేపపిల్ల ఇలా మాట్లాడుతుంది. ఈ నదిలో ఉండే పెద్ద చేపలు నన్ను తినడానికి వస్తే నా రక్షణ కోసం నీవు నీరు పైకెత్తినప్పుడు నీ దోసిట్లోకి వచ్చి చేరాను, నన్ను కాపాడతావని. అప్పటికి నువ్వు నన్ను కాపాడినా మళ్ళీ నన్ను నట్టేట్లో వదిలావని పలుకుతుంది. దాని మాటలకు సత్యవ్రతుడు ఆ చేపను ఒక చెంబులో ఉంచి తపస్సులోకి వెళ్ళిపోతాడు. తపస్సు నుండి బయటకు వచ్చి చూడగా ఆ చేప చెంబు మొత్తం నిండిపోతుంది. దానితో ఆ చేపను పెద్ద బిందెలో వేస్తాడు. తరువాత బిందె మొత్తం నిండే అంతగా పెద్దదవుతుంది. దానితో నదిలో వేస్తాడు. ఆ నది కూడా సరిపోక సముద్రంలోకి వదులుతాడు. అది అలా పెద్దగా ఒక భారీ చేపలా మారుతుంది. అప్పుడు సత్యవ్రతుడు, నా ఇన్నాళ్ళ తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన విష్ణు భగవానుడు నువ్వే, కానీ నేను తపస్సు చేసింది విష్ణు రూపంలో ఉన్న నిన్ను చూడాలని, కానీ నువ్వు మత్స్య రూపంలో ఎందుకు వచ్చావు అని అడుగుతాడు సత్యవ్రతుడు. బ్రహ్మదేవుడికి ఒక కల్పం పూర్తవుతుంది. కల్పం అంటే ఒక పగటి కాలం. దానితో బ్రహ్మదేవుడు నిద్రలోకి వెళతాడు. బ్రహ్మ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఆ రోజు నుండి ఏడవ రోజు రాత్రికి విపరీతమైన వర్షం మొదలవుతుంది. అలా మొదలైన వర్షానికి సముద్రాల నుండి నీరు భూమిపైకి వచ్చి ప్రళయం సంభవిస్తుంది. దానితో భూమిపై ఉన్న జీవరాశులు అంతరించి సృష్టి మొత్తం అంతమవుతుంది. దానికి ఇంకా 6 రోజుల సమయం ఉంది. అప్పటికి నేను నీకు ఎక్కడైతే కనిపించానో ఆ నది ఒడ్డుకు ఒక నావ వచ్చి ఆగుతుంది. ఆ ఓడ నువ్వు ఎక్కు. నీతో పాటు కొన్ని ధాన్యం మూటలు, ఔషధాలు ఉంచుకో. నీతో పాటు సప్తఋషులు దానిలో ఎక్కుతారు. సృష్టి మొత్తం గాఢాంధకారమయ్యి సముద్రపు నీరు భయంకరంగా భూమిపైకి ప్రళయంలా వస్తుంది. ఆ చీకట్లో దారి నీకు కనిపించదు. ఆ సప్తఋషుల శరీరాల నుండి దివ్యకాంతి వస్తుంది. ఆ దారిలో నువ్వు ప్రయాణించు అని చెప్తాడు. కొంత దూరం వెళ్ళాక పెద్ద పెద్ద అలలు వస్తాయి. ఆ అలలకు ఈ నావ తట్టుకోలేదు. అప్పుడు నేను వచ్చి ఈ నావని పడిపోకుండా పక్కన ఉంటానని చెప్తాడు. తరువాత ఒక పెద్ద పాము వస్తుందని దానిని నావకు మరో పక్క ఉంచి దాని తోకను నాకు కట్టమని చెప్తాడు. దానితో నువ్వు సురక్షితంగా ఉంటావు.
మహావిష్ణువు చెప్పిన విధంగా ప్రళయం జరుగుతుంది. బ్రహ్మ 8వ రోజు నిద్రలెగుస్తాడు. అప్పుడు సృష్టి మరలా ప్రారంభమవుతుంది. ఈ సముద్ర జలాలన్నీ భూమి నుండి వెనక్కి వెళతాయి. అప్పుడు నువ్వు మనుషులలో ప్రథముడిగా మనువు అనే పేరుతో నువ్వు వస్తావు. ఆ మనువుకు శ్రాద్ధవీరుడు అనే పేరు పెట్టి సూర్యనారాయణ కుమారుడిగా వస్తాడు. మహావిష్ణువు మత్స్యావతారంలో జన్మించడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, ప్రళయకాలంలో ఎలా ఉంటుంది, అదేవిధంగా సృష్టి ఎలా ఏర్పడుతుంది అని తెలియజేయడానికి. రెండు, హయగ్రీవుడు అనే రాక్షసుడు మహావిష్ణువు చెమట నుండి జన్మిస్తాడు. బ్రహ్మ మరలా సృష్టిని నిర్మించడానికి ప్రయత్నిస్తాడు. కానీ సృష్టిని నిర్మించడానికి వేదాలు అవసరం. ఆ వేదాలను హయగ్రీవుడు దొంగలించి సముద్రం అడుగున వెళ్ళి దాక్కుంటాడు. దానితో బ్రహ్మ మహావిష్ణువుని ప్రార్థించగా విష్ణుమూర్తి మత్స్యరూపంలో సముద్రం అడుగునున్న హయగ్రీవుని సంహరించి తన పొట్టలో ఉన్న వేదాలను బ్రహ్మకి ఇస్తాడు. అలా మత్స్యావతారం ముగుస్తుంది.